ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నేడు భారత్ బంద్, ఇవన్నీ మూసివేత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మావోయిస్ట్ పార్టీ భారత్ బంద్కి అయితే పిలుపునివ్వడం జరిగింది. మావోయిస్ట్ పార్టీ కమిటీ కేంద్ర ప్రధాన కార్యదర్శి కేశవరావు ఎన్కౌంటర్లో మృత్యువాత చెందడం పట్ల అతని మృతికి సంతాపంగా బంద్ నిర్వహించడం అయితే జరుగుతుంది. ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒడిషా బార్డర్లలో కూడా పోలీసులు తీవ్రంగా మోహరింపు చేశారు. ఛత్తీస్గఢ్, తెలంగాణ బార్డర్లో కూడా పోలీసుల యొక్క కూబింగ్ అనేది జరుగుతుంది. మావోయిస్టుల మృతికి దానికి ధీటుగానే మావోయిస్టులు తిరిగి సమాధానం చెప్తారనే వార్తలు, ఊహాగానాలు ప్రజల మదిలో మెదులుతున్నాయి. మరి ఈ మావోయిస్టుల మృతికి కారణం మన బీజేపీ అని ఇప్పటికే మావోయిస్టులు ప్రకటించిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఆరు వరకు మావోయిస్టులు లేని భారత్గా భారత్ను తీర్చిదిద్దుతామని అమిత్ షా ప్రకటించడం జరిగింది. అయితే నేడు భారత్ బంద్ సందర్భంగా ప్రభుత్వ కార్యాలయాలు, అదేవిధంగా దుకాణాలు కూడా స్వచ్ఛందంగా బంద్కు పాల్గొనే అవకాశం అయితే ఉంది. మీరు ప్రతి ఒక్కరు కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఆచితూచి అడుగులు వేసి ముందుకు వెళ్ళాలని సూచించడం అయితే జరుగుతుంది.